హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పువ్వునైతే చూస్తున్నారు కదా, ఇవైతే కదంబం పువ్వులు. ఈ కదంబం పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. లలితా సహస్రనామంలో కూడా చెప్తారు కదా, కదంబ వనవాసిని అని. చూసారా, ఈ కదంబం చెట్టు అయితే ఎంత పెద్దగా ఉందో, అలాగే పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఈ పువ్వుల నుండి అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి అయితే ఒక చాలా దూరం వరకు కూడా ఈ స్మెల్ అనేది అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ కదంబం మొక్కలు ఉన్న చోట సాక్షాత్తు అమ్మవారు సంచరిస్తూ ఉంటారని అయితే నమ్మకం. ఈ చెట్టు అయితే వరలక్ష్మి ఆంటీ గారి పెరట్లో అయితే వేసుకున్నారు. ఇంకా మీ అందరికీ చూపిద్దామని. ఈ పువ్వులైతే అందరికీ దొరకవు కదండి, అలాంటి వారు ఈ మొక్కని చూసినా కూడా అదృష్టంగా భావిస్తారనమాట. ఈ కదంబం పువ్వులంటే శివునికి అలాగే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన పువ్వులండి ఇవైతే. మనం భక్తితో ఒక్క పువ్వు పెట్టి పూజించినా చాలు, నూట ఎనిమిది పువ్వులు పెట్టి పూజించిన ఫలితం అయితే మనకైతే వస్తుంది అంటారు. ఈ శ్రావణ మాసంలో ఈ పువ్వులు కానీ మీకు దొరికినట్టయితే తప్పకుండా అమ్మవారికి అయితే సమర్పించండి. చాలా ఇష్టం అనమాట అమ్మవారికి ఈ పువ్వులైతే. ఈ కదంబం వృక్షాలు ఉన్న చోటైతే సాక్షాత్తు అమ్మవారే సంచరిస్తూ ఉంటారని అంటూ ఉంటారు కదా. అలాగే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, రాధాదేవి ఇంకా గోపికలు కూడా ఈ చెట్టు దగ్గరే ఎక్కువగా ఉండేవారనేసి చెప్తూ ఉంటారు. అలాగే దీన్ని ఎక్కువగా ఆయుర్వేదిక్లో కూడా వాడుతూ ఉంటారంట. చాలా ఔషధ గుణాలు కలిగిన మొక్కలు. ఈ ఆకులు కూడా ఎక్కువగా వాడవంట, ఎప్పుడు కూడా ఇలాగా పచ్చగా గ్రీనరీగానే ఉంటుందంట. అలాగే వర్షాలు పడేటప్పుడు పిడుగులు పడుతూ ఉంటాయి కదా, ఈ మొక్క ఉండే ప్రాంతంలో అయితే అస్సలు పిడుగులు అనేవి కూడా పడవంట. చూసారా, ఇవి చేతికైతే భలే అందుతున్నాయి. ఇలా చేత్తోనే తెంపేసుకోవచ్చు అనమాట. డాబా మీద బాగా అందుతున్నాయి అనమాట. ఇంకా కిందకి ఎంత బాగుందో పువ్వులైతే, చాలా పెద్ద మొక్క అయిపోయింది కదా. ఇంక ఇలా టెర్రస్ మీదకైతే అందుతున్నాయి. చూసారా ఎంత అందంగా ఉన్నాయి కదండి పువ్వులైతే. చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. వీటిని చూస్తుంటేనే భలే హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇంకా ఎంత బాగున్నాయో అసలు, ఇంత దగ్గరగా ఇలా చేత్తో పట్టుకోవడం అనేది ఇంకా బాగుంది. ఈ మొక్కనైతే ఆంటీ గారు వాళ్ళకి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఇచ్చారంట. అదైతే తీసుకువచ్చి ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా వేసుకున్నారు. ఇప్పుడైతే ఇంత పెద్ద వృక్షం అయితే అయిపోయిందనమాట. ఇంకా అడిగిన వాళ్ళందరికీ కూడా ఈ పువ్వులు అయితే ఇస్తూ ఉంటారు. అలాగే దగ్గరలో ఉన్న గుళ్ళకి కూడాను పువ్వులు అనేది కోసి మాలలు కట్టి గుడికైతే పంపిస్తూ ఉంటారంట.
ఎంత బాగున్నాయి కదా పువ్వులైతే. ఈ ఒక్క పువ్వులోనే ఎన్ని పువ్వులు ఉంటాయో అసలు. చిన్న చిన్న పువ్వులుగా అయితే ఉన్నాయి. చూడడానికైతే ఏదో ఒక బాల్లా అనిపిస్తుంది కదా. ఇంటి దగ్గర ఎక్కువగా ప్లేస్ ఉండే వాళ్ళైతే ఈ చెట్లు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది చాలా పెద్ద చెట్టు అయితే అయిపోతుంది. ఇంత పెద్ద చెట్టు అయిపోయి చూసారా మనకి పువ్వులు అయితే ఎన్నైతే వచ్చేసింది కదా. ఇక ఈ మొక్క కోసం అయితే ఆంటీ గారి మాటల్లో అయితే తెలుసుకుందాము. ఆంటీ గారు అయితే ఈ మొక్క కోసం చెప్తానన్నారు.
హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఇది మా కదంబ వృక్షం అమ్మ. ప్రతి సంవత్సరం ఇలా ఆగస్టు జూలై ఆగస్టులో పూస్తాయి పువ్వులు. ఒక ఏడు సంవత్సరాలు అయింది, ఇంత మహా పెద్ద వృక్షం అయిపోయింది ఇది. ఎల్లు పువ్వులు వస్తాయి, అందరికీ పంపిస్తాం, గుళ్ళకి ఇస్తాం. ఇలా అంతా చాలా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఈ పువ్వులు వచ్చినప్పుడు అంతాను.
చాలా బాగా ఎదిగిందండి. <chuckles> హ్మ్.
అది
చాలా బాగా ఎదిగింది. చక్కగా పూజ చేసుకోవచ్చు ఇంకా.
చాలా పూజ చేసుకోవచ్చు. ప్రతి వాళ్ళకి ఒక రెండు పువ్వులు అందినా ఆ దేవుడికి పెట్టారంటే అది మనకు చాలా అదృష్టం.
హ్మ్.
ఈ పువ్వు ఉండడం ఒక దేవతా పువ్వు అన్నమాట. ఇది కదంబ వృక్షం అంటే ఒక లలితా సహస్రనామంలో కదంబ కదంబ వనవాసిని అని వస్తుంది ఒక చరణం, అందులో పువ్వు అన్నమాట ఇది. అందువల్ల ఏంటంటే ఆ పువ్వు నా ఆ చెట్టు మా ఇంట్లో ఉండడం నా అదృష్టంగా భావిస్తాను. ప్రతి వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంటికి కూడా పంపిస్తాను. ప్రతి వాళ్ళు పూజ చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను కూడా అబ్బాయి ఇంతమందికి ఇచ్చానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. నెక్స్ట్ ఏమో ఇంకా ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్లా వస్తాయిరా ఈ పువ్వులు.
హ్మ్.
ఈ ఏంటంటే చాలా పెద్ద వృక్షం అయిపోయింది. అందిన కాడికే భగవంతుడికి చేరుతుంది. తక్కువదంతా మరి అలాగే చెట్టు నుండి ఉండి పాడైపోతాయి అంతే. నా వరకు నాకు అందినంత వరకు చాలా అందిన వరకు తీసి అందరికీ ఇవ్వటం నా హ్యాబిట్, హాబీ కూడా
అంతేలెండి. అందినంత వరకు తీస్తాం, మరేం చేస్తాం. హ్మ్. పోన్లెండి, చాలా మంచిది. <chuckles> ఇలా పూజ చేసుకోవడానికి పువ్వులిచ్చినా మనకి కూడా చాలా మంచిది, పుణ్యం కదా!
అది. అంతే కదా. అది ఏంటంటే ఒక అదృష్టం.
అమ్మా!
ఓకేనా గైస్, చూడండి, మీకు అందకపోయినా ఈ వృక్షం చూసి దండం పెట్టుకున్నా మీకు అదృష్టమే.
హ్మ్.
అంత మంచి చెట్టు అన్నమాట ఇది కదంబ వృక్షం.
హ్మ్. చెట్టు నిండా ఉన్నాయి ఆంటీ గారు భలేగా.
చెట్టు నిండా ఉన్నాయమ్మా. ఏమంటే ఒక కౌంట్ చేస్తే ఒక వెయ్యి రెండు వేలు పైనే ఉంటాయి కానీ తక్కువైతే ఉండవు.
హ్మ్.
ఒక్కొక్కరికి అయితే నూట ఎనిమిది పువ్వులు పంపిస్తాను, అష్టోత్తరం చేసుకుంటారు.
హ్మ్. చాలా మంచిది.
అంటే నూట ఎనిమిది పువ్వులు చాలు అంటారు, కానీ నూట ఇరవై పంపిస్తాను. ఒకటో రెండో పాడైనా కానీ విఘ్నేశ్వరుడికి ఒక ఐదు పువ్వులు పెట్టుకొని తక్కువ one nine one nought eight మీరు సహస్రం లలిత సహస్రనామం చేసుకున్నా అష్టోత్తరం చేసుకున్నా వన్ నాట్ ఎయిట్ ఉండాలి కదా అని చెప్పి నేను పంపిస్తుంటాను వాళ్ళందరికీ.
చాలా మంచిది. వాళ్ళు చేసే పూజలో సగం పుణ్యం మీకే వస్తుంది.
రా వచ్చినా ఆ భగవంతుడు మనకు అవకాశం ఇచ్చాడని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
<chuckles> హ్మ్.
అది
మొక్క చెట్టయితే బా పెద్దదయింది ఆంటీ గారు.
చాలా పెద్దదిరా, చాలా పెద్దది.
చాలా బావుంది.
ఇంకా అటు స్కూల్ ఉంది, స్కూల్ వైపు అంతా అలాగ వచ్చేసింది. ఆ స్కూల్లో టీచర్స్ కూడా నాకు వచ్చి అడుగుతారు.
హ్మ్. అన్
లాస్ట్ టైం అయితే అందరికీ రమ్మని నేనే వాళ్ళకి కాల్ చేసి నిన్న కవర్లో వేసి ఇచ్చాను వాళ్ళందరికీ.
హ్మ్.
ఇంకా అంతే. ఈ దేవుడి పువ్వులు మరి నేను ఇలాగ ఇవ్వగలుగుతున్నాను అంటే అక్కడ నేను అదృష్టంగా భావిస్తున్నాను.
<chuckles>
ఇవి ఇలాంటివన్నీ కోసి దుర్గమ్మకి మాల కట్టి పంపిస్తాను. ఈ సంవత్సరం రాముల వారికి, ఆంజనేయ స్వామికి అందరికీ దండలు.
చూపించండి
ఒక మా కజిన్ అవుతారు ఆ అక్క, బానక్క అయితే అష్టోత్తరం చేసుకున్నారు వన్ నాట్ ఎయిట్తో ఇంట్లో లలితాదేవికి. లలితాదేవి గుడికి, దుర్గమ్మ గుడికి, మన ఆంజనేయ స్వామి గుడికి, వినాయకుడి గుడికి, అందరి గుళ్ళకి కూడా ఇచ్చానమ్మా. మా కజిన్ అక్క బానక్కని, అక్క ఉన్నాయేంటమ్మా వన్ నాట్ ఎయిట్ అంటే అక్కకి కూడా పంపించాను. చక్కగా లలితాదేవికి అష్టోత్తరం చదివి చేసుకున్నారు అక్క, ఫోటో కూడా పెట్టారు. అలాగే ఇంకా ఎవరు అంటే వాళ్ళు ఇంకా మనకు బాగా ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళు అందరూ అంటే ఫొటోస్ పెడుతూ ఉంటారు. ఈ సంవత్సరానికి ఇలా అయిందిరా ఈ పువ్వులన్నీ.
ఈ పువ్వులైతే ఆంటీ గారు అయితే కట్ చేసి ఇచ్చారు, పూజ చేసుకోమ్మా అనేసి. ఇంకా ఈ పువ్వులతోని ఫస్ట్ శుక్రవారం రోజు అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఈ పువ్వులు పూజకి దొరకడం కూడా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంత మంచి పువ్వులు మనకి బయట కూడా దొరకవు కదా, ఇలా రేర్గా దొరుకుతాయి. దేనికైనా అదృష్టం ఉండాలి అంటారు కదా. పువ్వులైతే భలే అందంగా ఉన్నాయండి. ఇంతవరకు వీడియో చూస్తుంటే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంత పెద్ద దేవతా వృక్షాన్ని చూడడానికి కూడా మనకి అదృష్టం ఉండాలి కదా. ఈ మొక్కనైతే అందరూ పెంచుకోలేము, ఎందుకంటే చాలా పెద్ద మొక్కగా ఎదుగుతుంది. Thank you for watching.